హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి పరిస్థితి బాగోలేదు, ఆగస్టు మూడు నీ యొక్క నాలుగు నిమిషాలు తప్పించుకున్నావు అంటే ఊహకందని శుభవార్త వింటావు అమ్మ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు అయితే మనకి ఈరోజు అందించాలని అనుకుంటున్నారు. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే మొదలుపెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక తల్లి పరిస్థితి బాగోలేదు, పరిస్థితి బాగోలేనప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే ఆ పరిస్థితి సద్దు మణుగుతుంది, ఆ పరిస్థితి నీకు అనుకూలంగా మారుతుంది, ఆగస్టు మూడు అసలు ఏం జరుగుతుంది, ఈ నాలుగు నిమిషాలు నువ్వెందుకు తప్పించుకోవాలి, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే బిడ్డ సందేశాన్ని నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. అసలు నీ జీవితంలో జరిగే మార్పుల గురించి పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ ప్రతిసారి కూడా అడుగుతున్నావు కదా తల్లి, బాబా కష్టం అవుతుంది బాబా, జీవితం చాలా తేలికగా సంతోషంగా గడపాలనుంది బాబా, బాబా డబ్బేమీ అవసరం లేదు బాబా, సంతోషాన్ని ఇవ్వండి, మనశ్శాంతిని ఇవ్వండి బాబా, ఆరోగ్యాన్ని ఇవ్వండి బాబా, కనీస ఖర్చులకు అప్పుల పాలవ్వకుండా అవసరమైన సొమ్మునివ్వండి బాబా అని చెప్పి ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలు అనేటివి నాకు ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటావు. బిడ్డ ఇక్కడ నువ్వు చూస్తున్నట్టుగా నీవు నా కంటికి ఎంత పెద్దదానివైనా కానీ ఆడ మగ కుల మత జాతి వీటన్నిటికీ కూడా ఏ సంబంధం లేకుండా తన బిడ్డ ఒక తండ్రికి ఒక తల్లికి మాత్రమే ఎల్లప్పుడూ కూడా ఒక చిన్న పిల్లలాగా కనిపిస్తుంది. ఆ బిడ్డకి ఎంత వయసు వచ్చినా కానీ ఆ తల్లిదండ్రుల దృష్టిలో ఆ బిడ్డ ఎప్పుడు కూడా పసిపిల్లతో సమానమే. కనుకనే నీవు నా బిడ్డవి కాబట్టి నా బిడ్డవి తెలుసో తెలియకనో నిప్పుల మీద కాలు వేయబోతుంది. అలా నిప్పుల మీద కాలు వేస్తున్నానే నేను, అలా కాలు వేస్తే నా కాలు కాలిపోతుంది, నా శరీరానికి బాధ కలుగుతుందని చెప్పేసి నాకు తెలియదు.
కనుక అమాయకత్వంగా నా బిడ్డకు కాలు వేయబోతుంది. మరి అటువంటి సమయంలో ఈ తండ్రి ఎలా చూస్తున్నట్టు అని కనుకనే నిప్పుల మీద కాళ్ళు కాళ్ళు వేయకుండా కాపాడదామని చెప్పేసి ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నాను బిడ్డ. ఈ సందేశం విన్న తర్వాత నీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నానని చెప్పేది. ప్రతి మనిషి కూడా ఒక మంచి గుర్తింపు రావాలి. తను ఎవరి కింద కూడా లొంగి బ్రతకకూడదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. ఎవరి కింద చేయి చాపి సహాయం అడగకూడదు. ఎవరి కింద చులకన అనేది ఏర్పరచుకోకూడదు. ఎవరి కింద బానిసలాగా బ్రతకకూడదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన ఒక గుర్తింపు అనేది ఏదైనా విలువ, గౌరవం ఏదైతే ఉంటుందో దాన్ని ఏర్పరచుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా. కానీ ఈ పరిస్థితులు, ఈ స్థితిగతులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా వీటన్నింటినీ తారుమారు చేసి మనిషి ఒకానొక స్టేజిలో చాలా డౌన్ అయిపోవాల్సి వస్తుంటుంది. అలా డౌట్ అయిన డౌన్ అయిపోయినప్పుడల్లా కూడా ఒక మనిషి ఆలోచించే విధానం ఎలా ఉంటుందంటే, నేను ఎంత డౌన్ అయిపోయినా కూడా పర్వాలేదు, ఎవరి కింద నేను లొంగి బ్రతకకూడదు, నాకు పౌరుషం ఉంది, నాకు ఒకరి కింద చేయి చాపాల్సిన అవసరం లేదని చెప్పి మనిషి చాలా స్ట్రాంగ్గా అనుకుంటాడు. అలా అనుకోమని కూడా నేను చాలాసార్లు చెప్పాను. అన్ని చోట్ల అలా అనుకుంటే కనుక అంతకు అంత పడిపోయే అవకాశాలు అనేటివి ఇప్పుడున్న ప్రస్తుతం రోజులలో చాలా ఎక్కువగా ఉన్నాయి. బిడ్డ, అడవిలో సింహం రాజులు అని చెప్పి నువ్వు వినే ఉంటావు కదా. మరి ఆ సింహం ఆ సింహాన్ని చూసి అడవిలో ఉండే ప్రతి జంతువు దగ్గర నుంచి పెద్ద పెద్ద భారీ శరీరంతో ఉండే ఏనుగు కూడా భయపడిపోతూ ఉంటుంది. కానీ ఆ సింహానికి కూడా పరిస్థితి బాగలేనప్పుడు ఆ సింహం రాజు కదా, కానీ ఫైనస్ అనే ఒక జంతువు ఉంటుందన్నమాట. హైనస్ అనే జంతువు. ఈ హైనస్ అనే జంతువు ఎప్పుడైతే నాలుగైదు గుంపులుగా వచ్చి ఒక చోట నిలుచుంటే ఆ నిలుచున్న స్థానానికి సింహం వెళ్తే గనక సింహం తన రాజరికాన్ని ప్రదర్శించదు, తన తెలివితేటల్ని ప్రదర్శించదు, తోక ముడుచుకొని వెనక్కి తిరిగి వచ్చేస్తుందన్నమాట. దానికి కారణం ఏంటో చెప్పమంటావా? ఎందుకంటే ఆ అయినా సరే జంతువు నాలుగైదు కలిసి గుమికూడినప్పుడు సింహాన్ని చాలా తేలికగా పట్టుకొని ఆ సింహాన్ని చంపుకొని తింటాయి. అంతటి శక్తి అనేది అయినా సరే జంతువుకు ఉంటుంది. అదే విధానంగా నువ్వు ఆ సింహం ఆ హైనస్ అనే జంతువు నాలుగైదు ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళి, సింహం అక్కడికి వెళ్ళి, నేను రాజుని, నీ అడవే నాకు కింద బానిస, నేను ఈ అడవికి మహారాజును అని చెప్పి కనుక ఫోజు కొట్టింది అనుకో, ఆ సింహం ప్రాణాలు అనేటివి క్షణంలో పోతాయి. అదే విధానంగా అలా తగ్గింది, తోక ముడుచుకొని వెనక్కి వచ్చింది అని చెప్పి సింహమేమి పిరికిది కాదు, చేతగానిది కాదు, అంతకంటే తెలివి తక్కువది కాదు. కానీ ఎక్కడ తగ్గాలో సింహానికి తెలుసు కనుక అక్కడి నుండి తగ్గి వెనక్కి వెళ్ళిపోతుందని ప్రాణాలు కాపాడుకుంది. జీవితం అంటేనే మనం ప్రాణం కదా తల్లి. బిడ్డ, ప్రాణం అనేది కాపాడుకున్నంత వరకే ఇవన్నీ కూడా. ప్రాణం పోతే అసలు ఏంటి, ఏది ఏది కూడా అంతా శూన్యమే కదా. కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎక్కడ తగ్గాలో నేర్చుకోవాలి. సింహానికి ఉండే క్వాలిటీస్ అన్నీ కూడా నీలో ఉండవచ్చు. అలా అని చెప్పి నీ యొక్క ఎదురు ఎలుగుబంటి వచ్చిందంటే నీ చొక్కా బటన్ విప్పి రొమ్ము చీల్చుకొని రా దమ్ముంటే నన్ను చంపుకు తిను అని చెప్పి అంటావా? అనవు కదా. ఆ ఎలుగుబంటిని చూసి వెనక్కి తగ్గి వెళ్ళిపోతావన్నమాట, అంటే పారిపోతావని చెప్పి. అటువంటప్పుడు అలా పారిపోవాలి అనే ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? నీ ప్రాణాలు కాపాడుకోవడానికే వచ్చింది కదా. ఛత్రపతి పేరును వినే ఉంటావు. ఛత్రపతి శివాజీ లాంటి వాడే యుద్ధాలు చేసినప్పుడు అక్కడ తను ఆ యొక్క తెలివితేటలు అనేటివి పారలేదు అని చెప్పి అక్కడ ఆ శివాజీ లాంటి గొప్ప వ్యక్తి కూడా తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఎందుకంటే అక్కడ పరిస్థితి బాగోలేదు కాబట్టి. అదే విధానంగా ఒక చోట నీ యొక్క విలువ కొంచెం తగ్గింది అనుకున్నప్పుడు ఆ సమయంలో నువ్వు తగ్గడం అనేది చాలా తెలివిగల తనం. నేను తగ్గను, నేను పొగరుగానే ఉంటాను, నేను పౌరుషంగానే బ్రతుకుతాను, ఒకరి కింద లొంగాల్సిన అవసరం లేదు అనే మాటలనేటివి చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి తల్లి. కానీ కొన్ని పరిస్థితులలో అవి నిన్ను పూర్తిగా డౌన్ చేసే అవకాశం ఉంటుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక్కడివే నువ్వు ఉంటున్నావు అంటే నీ చుట్టుపక్కల నీకంటూ ఒక ఫ్రెండ్ సర్కిల్ లేదు అంటే కనుక నువ్వు చాలా అమాయకురాలివి, అతి మంచితనం ఉన్నదానివి, ఎదుటివారిని తొందరగా ఒక మాట అనలేని స్వభావం, మెత్తటి స్వభావం కలదానివి అని చెప్పి తెలుసుకోవచ్చు. నీ చుట్టూతల అంటే నీ చుట్టుపక్కల ఒక నలుగురు ఐదుగురు ఎప్పుడు కూడా నీ దగ్గరికే వచ్చి కూర్చొని నీతోనే మాట్లాడుతూ ఉంటే కనుక అది నీ మాటల చాకచక్యం, నీ యొక్క తెలివితేటలు అవ్వచ్చు. అటువంటప్పుడు నువ్వు ఒంటరిగా ఉండి నీకు మాట్లాడే తెలివితేటలు చాకచక్యం లేకుండా ఉండి వారిని దూషించే ప్రయత్నం నువ్వు చేయవచ్చు. ఒకవేళ వారి తప్పు ఉన్నా సరే నువ్వేమీ పిచ్చిదానివి కాదు కదా తల్లి. కనుకనే ఈ ఇప్పుడు నీ మొత్తానికి చెప్పుకున్న మాట ఏమిటంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అస్సలు ఏమిటి అని ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా ఎవరితోనైనా కానీ ఒకరితో ఒకరికి అవసరాలు అనేటివి నీ జీవితంలో తప్పకుండా ఉంటాయి. ఈరోజు నువ్వు తొందరపడి ఒక మాట జారిన వ్యక్తితోటే నీకు మళ్ళీ అవసరం వచ్చి అతని దగ్గరికి వెళ్ళి సాయం అడిగిన రోజు నీకు రావచ్చు. కనుక ఎదుటి వారిని ఎప్పుడు కూడా చులకనగా మాట్లాడకూడదు. ఎదుటి వారు కొంచెం ఇంప్రెస్ అయ్యే విధానంగా మాట్లాడాలి. అప్పుడే వారు నీ చుట్టూ తిరిగే అవకాశం ఉంటుంది. కనుక నలుగురు కలిసి ఒక చోట కూర్చున్నప్పుడు ఆ నలుగురి దగ్గరికి వెళ్ళి కొంచెం తగ్గి మాట్లాడితే నీకు వచ్చే నష్టం ఏదీ లేదు అని చెప్పి గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ నలుగురు ఉన్న వైపే జనం చూస్తారు కానీ ఒక్కరు ఉన్న వైపు జనం చూడరు కదా. కాబట్టి కొన్ని కొన్ని అవసరాలకు, కొన్ని కొన్ని పనులకు, కొన్ని కొన్ని చోట్ల విలువని పెంచుకోవడం కోసం నీకు ఆ నలుగురితో అవసరం ఉంటుంది. కాబట్టి అక్కడ నువ్వు తగ్గినా పర్వాలేదు అని చెప్పి నేను చెప్తున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు వెనకటి రోజులకి నీ యొక్క తాతయ్యల జోలికి, నీ యొక్క ముత్తాతల జోలికి వెళ్ళినట్లయితే కనుక కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు పౌరుషానికి పోయి ఒక్కొక్కరికి అంటే ఒక నలుగురి సంతానం ఉంటే, ఒక ఎనిమిది ఎకరాల పొలం ఉంటే కొంత అసలు ఆ నలుగురిలో ఒకరు చాలా పౌరుషం ఉండి మీకులాగా అమ్మ నాన్న సంపాదించిన ఆస్తులను అనుభవించే అంత చేతగాని వాణ్ణి కాదు నేను, కావాలంటే నాది కూడా మీరే తీసుకోండి, నాకేం అవసరం లేదు అని చెప్పి ఎవరు కూడా ఒకరు మీ కుటుంబీకులనే అని ఉండవచ్చు. అంటే అక్కడ వాళ్ళు పౌరుషానికి పోయారు. ఉన్న ఎనిమిది ఎకరాలను తలా రెండు ఎకరాలు పంచుకుంటే ఇతడికి కూడా రెండు ఎకరాలు వచ్చేవి. కానీ పౌరుషానికి పోవడం వల్ల ఇతడు ఏది వద్దని చెప్పి నేను నా కాళ్ళ మీద నేను నిలబడతాను అని చెప్పి పౌరుషానికి పోయి ఆ ఉన్న తనకు వచ్చే రెండు ఎకరాలను కూడా వాళ్ళే తీసుకోమని చెప్పి చెప్పారు. మరి అలా పౌరుషానికి పోవడం వల్ల తను ఒక్కడే నష్టపోయాడా?
తన కొడుకులు నష్టపోతారు, కొడుకులకు పుట్టిన పిల్లలు నష్టపోతారు. అదే రెండెకరాలు ఇప్పటి రోజున కోటి రూపాయలు ఉంటే ఎన్ని ఎన్ని దశాబ్దాలు చేస్తే ఆ కోటి రూపాయలు ఈ పిల్లలు సంపాదించుకోవాలి. ఇతను పౌరుషానికి పోయి తను ఎంత అసలు తన యొక్క పోయిన నష్టాన్ని పూడ్చుకోగలుగుతారా? అతని యొక్క వంశం మొత్తం కష్టపడినా కానీ కోటి రూపాయలు ఎప్పటికీ సంపాదించుకోవాలి. కనుక కొన్ని కొన్ని పౌరుషానికి పోకుండా సిగ్గు లేకుండా మనకి రావలసింది మనం చక్కగా తీసుకోవచ్చు. దాని గురించి ఎటువంటి ఆందోళన, పౌరుషం, నేను మగాడిని, నేను ఆడదాన్ని, నేను సింహాన్ని అని చెప్పి ఎటువంటి మాటలేవి కూడా మాట్లాడాల్సిన అవసరమే లేదు. బిడ్డ, మొత్తానికి కూడా నేను చెప్పాలి అనుకున్న మాట ఏంటి అంటే గనక, నీ జీవితంలో ఏదైనా ఒక అవమానం జరిగినా కానీ లేదా ఒక నష్టం జరిగినా కానీ ఆ అవమానాన్ని ప్రతి ప్రజలు ఎన్నో రోజులు గుర్తుపెట్టుకోరు. మహా అయితే నీ గురించి అంటే మీరు ఇంట్లో ఏదైనా గొడవ పడుతున్నా కానీ లేదా ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ దాన్ని జనం అనేవారు ఒక నాలుగు రోజులు, ఒక పది రోజులు మాత్రమే చెప్పుకుంటారు. పదకొండో రోజు మరొక కొత్త విషయం వస్తుంది. ఆ కొత్త విషయాన్ని చెప్పుకుంటారే కానీ మళ్ళీ నీ దగ్గరికి వచ్చే వాళ్ళు అక్కడ ఆగిపోరు. కనుక నీవు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, కొన్ని కొన్ని చోట్లకు తగ్గాల్సిన చోట తగ్గడమే మంచిది. నేను ఒంటరిగానే ఉంటాను, నాకు ఎవ్వరు అవసరం లేదు, నేను ఈ నాలుగు గోడల మధ్య పౌరుషంగా బతుకుతాను అని చెప్పి అనుకుంటే జీవితంలో కొన్ని కొన్ని విషయాల దగ్గర నువ్వు అతి అంటే అసలు విలువ ఏదైతే ఉంటుందో అవతల మనుషులకు వచ్చినంత విలువ అనేది నీకు రాకపోవచ్చు. కనుక ఆ విలువని నువ్వు సంపాదించుకోవాలి అనుకుంటే కనుక కొన్ని కొన్ని సార్లు అనేది నువ్వు తగ్గడం మంచిది అని చెప్పి నేను చెప్తాలి అనుకుంటున్నాను బిడ్డ. ఇక ఈ ఆగస్టు మూడవ తారీఖు అన్న విషయానికి వస్తే గనక, ఈ ఆగస్టు మూడవ తారీఖు నుంచి నీలో ఇంక చిన్న మార్పు అనేది నువ్వు చేసుకునే ప్రయత్నం చెయ్యి. నీకు ఎప్పుడైతే ఈ యొక్క పౌరుషం, కోపం, ఆవేశం అనేటివి వస్తూ ఉంటాయో ఆ సమయంలో ఒక నాలుగు నిమిషాలు గనక నువ్వు ఓర్పుగా తప్పించుకునే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతమైనటివి నీ జీవితంలో జరుగుతాయి. బిడ్డ, ప్రతి తల్లిదండ్రి కూడా తన యొక్క పుత్రులకు లేదా పు కుమార్తెలకు వారికంటూ ఒక విలువ ఏర్పడాలి. వారికంటూ ఏదైనా అవసరమైనా కానీ ఆపదన్నా కానీ నలుగురు వారి తోడు ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. అదే విధానంగా నేను కూడా అలాగే కోరుకుంటున్నాను కాబట్టి నీకు ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నాను. ఒకరి కింద నువ్వు బతికావు అన్నంత మాత్రాన నీ విలువ అనేది ఎప్పటికీ కూడా పడిపోదు. ఎందుకంటే నీకుండే విలువ అనేది నీకుంటుంది. నువ్వు చాలా తెలివి కలవానివి అనుకున్నావు అనుకుంటావు కదా, నీ దృష్టిలో నువ్వు చాలా తెలివైన వాళ్ళు అని చెప్పి చెప్తుంటావు కదా. వారిని నువ్వు గమనించుకున్నట్లయితే చివరికి వారు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో పూర్తిగా తగ్గి పూర్తిగా దిగజారి అవసరమైతే ఆ ఎదుటి వారి కోసం గొడ్డు చాకిరైన చేసి వారి మాయలో వారిని పడేసుకున్న వారే. అంటే ఒకానొక స్థాయిలో వారు కూడా తగ్గబట్టే వేరే వారు వారి కింద లొంగారు అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. కనుక ఏదైనా కానీ నీది అన్నప్పుడు నువ్వు ఎంతకైనా సరే కిందకి తగ్గైనా కానీ ఏ పౌరుషానికైనా పోకుండా దాన్ని పూర్తిగా నువ్వు తగ్గించుకో. అదే విధానంగా నలుగురితో అవసరం ఉన్నప్పుడు వారు అంతకుముందు నేను ఎన్ని మాటలన్నా ఎన్ని గొడవలు జరిగినా కూడా అవసరమైనప్పుడు ఒక అడుగు తగ్గైనా కానీ వారి కింద లొంగే ప్రయత్నం చెయ్యి. అంత మాత్రాన నీ విలువ తగ్గదు అని చెప్పి గుర్తుంచుకో. ఈ ఒక్క మాటను గుర్తుంచుకో. అవసరమైతే అవసరానికి వసుదేవుడంతటి వాడే వెళ్ళి గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అనే మాట నువ్వు విన్నావు కదా తల్లి, అలాంటిదే ఇది కూడా. ఇది కూడా నీ జీవితానికి చాలా అవసరం. కొన్నిసార్లు ఇదే నిన్ను కాపాడుతుంది, కొన్ని కొన్నిసార్లు ఇదే నీకు విలువను తెచ్చిపెడుతుంది, కొన్ని కొన్నిసార్లు నలుగురిలో నిన్ను తలెత్తుకునేలా చేస్తునేది ఆ గాడిదలే అని చెప్పి గుర్తుంచుకో. ఇదంతా కూడా నీకు పూర్తిగా ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. నిజంగా బాబా గారు చెప్పిన సందేశంలో కొన్ని కొన్నిసార్లు మన విలువని పెంచేది కూడా ఆ గాడిదలే. అటువంటప్పుడు ఆ గాడిదల కాళ్ళు పట్టుకోవడంలో తప్పేమీ లేదు అని చెప్పి మనకి కావలసినది మనకి రావలసినది సిగ్గు లేకుండా తీసుకోవచ్చు, అది మనది కాబట్టి అని చెప్పి కూడా బాబాగారు చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఇదే జీవితం, ఇదే ఇప్పుడు జరుగుతుంది. మనది అనుకున్నప్పుడు మనం తీసుకోవాలి, మనం అవసరం ఉన్నప్పుడు అదన్నీ లొంగిపోయి మనం చేసుకోవాలి. ఇలా అయితేనే నీ జీవితంలో మనం ముందుకు ఒక అడుగు వేయగలము అని కూడా ఆ తండ్రి స్థానంలో ఉండి తన బిడ్డల బాధలకు ఎలా చేస్తే ఎప్పుడు ఎలా ఉంటే మంచిదని చెప్పి బాబాగారు ఎప్పటికప్పుడు మనకి నేర్పిస్తూనే ఉంటారండి. మరి తండ్రి కోరుకునే తన బిడ్డల యొక్క యోగక్షేమాలే కదా, దానికి మీరు కూడా అంగీకరిస్తారని చెప్పి అనుకుంటున్నాను. మరి సింహం తన యొక్క రాజరికాన్ని ప్రదర్శించదు, తన తెలివితేటను ప్రదర్శించదు. తోక ముడుచుకొని వెనక్కి తిరిగి వచ్చేస్తుందన్నమాట. దానికి కారణం ఏంటో చెప్పమంటావా? ఎందుకంటే ఆ హైనాస్ అనే జంతువు నాలుగైదు కలిసి గుమిగూడినప్పుడు సింహాన్ని చాలా తేలికగా పట్టుకొని ఆ సింహాన్ని చంపుకొని తింటాయి. అంతటి శక్తి అనేది ఆ హైనస్ అనే జంతువుకు ఉంటుంది. అదే విధానంగా నువ్వు ఆ సింహం ఆ హైనస్ అనే జంతువు నాలుగైదు ఉన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళి, అంటే సింహం అక్కడికి వెళ్ళి నేను రాజుని, ఈ అడవి నా కింద బానిస, నేను అడవికి మహారాజుని అని చెప్పి కనుక ఫోజు కొట్టింది అనుకో, ఆ సింహం ప్రాణాలు అనేటివి క్షణంలో పోతాయి. అదే విధానంగా అలా తగ్గింది, తోక ముడుచుకొని వెనక్కి వచ్చింది అని చెప్పి సింహం ఏమీ పిరికిది కాదు, చేతగానిది కాదు, అంతకంటే తెలివి తక్కువది కాదు. కానీ ఎక్కడ తగ్గాలో తెలుసుకున్న వారే గొప్పవాళ్ళు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.